ఎన్నో నిందలు, నిజంగా ఎన్నో అవమానాలు, అయిన వారు కూడా నిందించారు నన్ను. ఇంకా నీకు పిల్లలు పుట్టరని సొంత వారు కూడా నన్ను నిందించారు. కానీ నిజంగా నా దేవుడు ఎంత గొప్పవాడంటే నా విషయంలో ఇంత గొప్ప కార్యాన్ని ఇంకా నేను చూస్తానని నేను అనుకోలేదు. అసలు నాకు ఇంక పుడతారనే నమ్మకం కూడా ఇంక నేను కోల్పోయాను. రోజు రోజుకి అందరూ అనే మాటలకి, అయిన వారు అనే మాటలకి, బయట వారు అనే మాటలకి ఇంక నాలో అవిశ్వాసం వచ్చేసింది. ఏంటి ప్రభువా, ఇంక నాకు ఇంక పిల్లలు పుట్టరా అని నేను దేవుణ్ణి ప్రశ్నించడం మొదలుపెట్టా. నాకు అవిశ్వాసం వస్తుంది, నేను సాతానికే లోబడుతున్నాను, కానీ దేవుడు నాకు ఈ కార్యాన్ని చేస్తాడు ఖచ్చితంగా అనే నమ్మకాన్ని నేను సన్నగిల్లుతున్నాను. అయితే అన్నయ్య 2 సంవత్సరాల క్రితం నుంచి 10 రోజులు ఉపవాస ప్రార్థనలు పెడుతున్నారు. నేను ఇంక అప్పుడే నిర్ణయించుకున్నా, ఇక్కడి నుంచైనా కానీ నా దేవుడు నాకు కార్యాన్ని చేస్తాడు ఖచ్చితంగా అని అనుకున్నా. ఎన్నో హాస్పిటల్ తిరిగాను, అసలు నేను తిరగని హాస్పిటల్ అంటూ లేదు, ఎక్కడా కూడా నాకు ప్రతిఫలం రావట్లా. ఇంకా ఒక హాస్పిటల్కి వెళ్తే ఇంక నీకు పిల్లలు పుట్టరమ్మా, ఇంక వేస్ట్ మీరు మందులు వాడుకోవడం అని చెప్పింది డాక్టర్ అమ్మ. చెప్పినప్పుడు నా భర్త కూడా నన్ను నిందించాడు. నిందించినప్పుడు నేను చాలా బాధపడ్డా. బయట వాళ్ళన్నా కానీ నేను అంత బాధపడేదాన్ని కాదు. నా భర్తే నన్ను నిందించాడు, నీకు పిల్లలు పుట్టరు అని చెప్పేసి. అప్పుడు బాధపడి నేను మాత్రలు కూడా వేసుకున్నాను. ఆ సమయంలో నాకు నా తల్లిదండ్రులు గుర్తు రాలేదు, ఎవ్వరు గుర్తు రాలేదు. నా తండ్రి నాకు చేస్తాడు కార్యం అని కూడా నేను మర్చిపోయాను. ఆ సమయంలో ఏం చేస్తున్నాననేది కూడా నాకు అర్థం అవ్వలేదు. తర్వాత మా అమ్మ నాకు ధైర్యపరిచింది, ఏం కాదమ్మా, నీకు నేను చూపిస్తాను, నీకు నీ పిల్లలు పుట్టిన దాకా మేము ఉన్నాము, మేము ఉన్నప్పుడే నీకు పిల్లలు పుడతారు, నువ్వు బాధపడకని. మా అమ్మ అయితే ఏడ్చేది రోజు, నా కోసం ఎన్నో ఉపవాసాలు ఉంది. మా అమ్మ అనారోగ్యం కూడా క్షీణించిపోయింది. ఇంకా తర్వాత పోయిన సంవత్సరం జూలై నెలలో నేను 10 రోజులు ఉపవాసం ఉండాలి, నా దేవుడు నాకు కార్యం చేయాలంటే నేను ఏదో ఒకటి సమర్పించుకోవాలి కదా అని చెప్పేసి నేను ఆ 10 రోజుల ప్రార్థనలో నేను ఒక్క నిర్ణయమే తీసుకున్నా. ప్రభువా, నువ్వు నాకు ఏ బిడ్డనిచ్చినా కానీ నీ కోసం నేను సమర్పిస్తాను ప్రభువా అని నేను ఏడ్చి ప్రార్థించుకున్నాను. ఆ 10 రోజులు కూడా నేను 8 రోజులే ఉపవాసం ఉన్నాను. మళ్ళీ సాతాను నాకు అడ్డుగోడ, ఇంట్లో సమస్య, భార్యాభర్తలు ఇద్దరి మధ్య మాకు గొడవ. ఇంక నేను ఆ 10 రోజుల్లో మిగతా 2 రోజులు నేను ఉపవాసం ఉండలేకపోయా. ఏంటి ప్రభువా, నేను 10 రోజులు నీ పట్ల నేను ఉపవాసం ఉండాలని నేను నిశ్చయించుకున్నాను కదా, కానీ నేను ఎందుకు ఉండలేకపోయాను ప్రభువా, సాతాను ఎందుకు నాకు ఇంతగా శోధిస్తుందని చెప్పేసి నేను బాధపడ్డాను. అయితే తర్వాత అన్నయ్య వాళ్ళు మాట్లాడి మళ్ళీ తర్వాత అన్నయ్య వాళ్ళు చెప్తే, అమ్మ ఏం అవ్వదు, దేవుడు నీ పట్ల కార్యాన్ని చేస్తాడు, ఉండే గొడవలు ఏమీ కాదమ్మా, నువ్వు వచ్చే అని చెప్తే నేను వచ్చాను. వచ్చిన నెలకే మా మావయ్య చనిపోయాడు.
చనిపోయినప్పుడు ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా ఇద్దరికి పిల్లలు లేరు, ఇద్దరికి పిల్లలు లేరు అంటుంటే చాలా వేదన. ఏంటి ప్రభువా ఈ అవమానం మాకు అని చెప్పేసి బాగా బాధేస్తుంది. ఇంకేనైతే ఇంకా కృంగిపోతున్నాడు, ఇటు అన్నే లేడు, తండ్రి లేడు, ఎవరు తోడు లేరు అని నాకు బాధేసింది. ఇంకనన్నా మాకు గర్భఫలం ఇవ్వు ప్రభు అని ఏడ్చి ప్రార్థించుకున్నాను. ప్రార్థించినప్పుడు దేవుడు నా మొర ఆలకించాడు. ఇంకా ఆ నెలలోనే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకున్నాము. ఇద్దరికి టెస్టులు చేశారు. చేసిన తర్వాత ఒక నెల మందులు ఇచ్చారు. మందులు ఇస్తే ఆ మందులతోనే దేవుడు నాకు కార్యాన్ని చేశాడు. వెంటనే దేవుడు నాకు ఇంత గొప్ప కార్యాన్ని ప్రెగ్నెన్సీ అని కన్ఫామ్ అయింది. అయిన వెంటనే నేను నా తల్లిదండ్రులకు కూడా నేను చెప్పుకోలేదు. నేను అక్క వాళ్ళకే ఫోన్ చేసి చెప్పా, అక్క ఇట్లా కన్ఫామ్ అయింది అక్క అని చెప్పేసి. అక్కకి చెప్పిన నాలుగో రోజే ఇంక నైట్ బ్లీడింగ్ అవుతుంది. ఇంకా అవుతుంటే అక్క ఇట్లా బ్లీడింగ్ అవుతుంది అక్క, మేము ఇక్కడ ఉన్న హాస్పిటల్లో ఉన్నామని చెప్పాము. వాళ్ళు వెళ్ళి అన్ని టెస్టులు చేశారు. అన్ని టెస్టులు చేసి ఇంజక్షన్లు అన్నీ చేశారు. అమ్మా ఇంక నిలబడదు, ఎందుకు తీయించేసుకో అమ్మా, వద్దు నీకే ప్రమాదం అని చెప్పి అనేసింది. పోవడానికి ఇంజక్షన్ కూడా చేసింది. ఇంకా ఆమె ఇంకా నిలబడదని చెప్పేసి ఇంకా ఆ రోజు నైట్ ఇంకిద్దరు ఇంటికి వచ్చి ఇంకిద్దరు ఏడుస్తా కూర్చున్నాం. ఇంకా ఉదయాన్నే మళ్ళీ అన్నయ్యకి ఫోన్ చేస్తే అన్నయ్య ఇంకా ప్రార్థన చేశారు. వేరే అన్నయ్య డాక్టర్ గారికి రిపోర్ట్లు అన్నీ పెట్టారు. ఏమవ్వదమ్మా, మీరు వెళ్ళండి, ఎక్కడ చూయించుకున్నారో అక్కడికే వెళ్ళి మీరు మళ్ళీ చూయించుకోండి, ఏమవ్వదు, నీ కన్ఫామ్గా నిలబడిద్దమ్మా, దేవుడు నీ పట్ల కార్యాన్ని చేస్తాడమ్మా, ఏమవ్వదని ఆ డాక్టర్ గారు కూడా నన్ను ధైర్యపరిచారు. అక్క అన్న ఇద్దరు కలిసి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఇంక డాక్టర్ అమ్మగారు ఏం అవ్వలేదమ్మా, పిండం బాగానే ఉంది, బ్లీడింగ్ కొంతమందికి అలానే అవుతుంది, ఏం కాదు అని చెప్పేసి ఆ వారం రోజులు నన్ను హాస్పిటల్లో ఉంచారు. ఆ ఇంజెక్షన్స్ అవన్నీ చేయించుకుంటున్నా కానీ నాకు ఇంకా అవుతానే ఉంది, ఇంక నిలబడదనిపించింది. ఇంకా తర్వాత మళ్ళీ మూడో నెలలో వెళ్ళినప్పుడు డాక్టర్ అమ్మగారు ఇంక మా అమ్మకి నాకు ఇంకా షాకింగ్ న్యూస్ చెప్పింది. ఈ అమ్మాయికి నీ అందిద్ది కానీ నిలబడవమ్మా ప్రెగ్నెన్సీలు, వద్దు ఈ అమ్మాయికి తీయించేసుకోండి అని చెప్పేసి అంది డాక్టర్ అమ్మగారు. మా అమ్మ ఎన్ని డబ్బులైనా పర్లేదమ్మా, నా బిడ్డకు ఒక్క బిడ్డ ఉండాలి అని చెప్పేసి డాక్టర్ అమ్మగారు పాదాలు పట్టుకుని ఎంతగానో ఏడ్చింది మా అమ్మ. ఏంటి ప్రభువా నువ్వే ఇచ్చావు, ఏదైనా కానీ నీ కృపే, ఇంకా ఏదైనా కానీ నువ్వే చేయాలి ప్రభువా అని ఏడ్చి ప్రార్థించుకున్నాం. తర్వాత ఇంకిద్దరు ఇంక ఈయన కూడా నా దగ్గరే ఉన్నారు, ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాము. ఇంకా అట్లా అన్నయ్య వాళ్ళు కూడా రోజు ప్రార్థన చేస్తూ మన సంఘం అంతా కూడా నా కోసం ఎంతగానో ప్రార్థించారు. నిజంగా ప్రార్థన చేస్తూ ఉండగా 5వ నెలలో కూడా ఇంకా ఉమ్మనీరు లేదని చెప్పేసి ఇంకా అట్లా ఎన్నో సమస్యలు, ఇంక ఈ అమ్మాయి నిలబడదు, ఉండదు, ఇంక తీసేయాలి, ఇంకా ప్రతి క్షణం నాకు ఇంకా తీసేయాలన్న మాట ప్రతి ఒక్కరి నోటి వెంట. కానీ ఎవరు తీసేయాలనుకున్నా కానీ నా యేసయ్య ఇచ్చిన బహుమానం అది, ఎవ్వరూ తీసేయలేరు.
నా తండ్రికి నేను ఇంతకంటే కృతజ్ఞతాస్తుతులు ఇంకా నేను చెల్లించలేను. నా బిడ్డను నేను దేవుని మందిరంలో ప్రతిష్ఠించాలని నేను తీర్మానించుకున్నాను. అలానే నా బిడ్డను నేను అలానే పెంచుకోవాలని నా బిడ్డ కోసం ప్రార్థించండి. అలాగనే ప్రతి ఒక్కరూ కూడా నా దగ్గరకు వచ్చి ప్రార్థించినందుకు సంఘానికి కృతజ్ఞతలు. అలాగనే అన్నయ్య జూమ్ మీటింగ్స్ పెట్టినప్పుడు ఆన్లైన్లో ఇంక నేను ఆ ప్రార్థనలో పాల్గొనాలని నిశ్చయించుకున్నా. ప్రభువా, నేను ఎలాగైనా సరే ఉదయం పూట నేను ప్రార్థనలో పాల్గొనాలి అని చెప్పేసి ఇంకా అప్పటి నుంచి నాకు ఎలాంటి లేదు ఆటంకాలు. ఆ ప్రార్థనలో తెల్లవారుజామున ప్రార్థనలో పాల్గొన్న ప్రతి క్షణం కూడా నా బిడ్డకి కానీ నాకు కానీ ఎలాంటి బలహీనత లేదు. ప్రార్థించిన ప్రతిసారి కూడా దేవుడు అందుని బట్టి దేవుని స్తోత్రాలు. ఇంత గొప్ప శ్రేష్టమైన బహుమానాన్ని నాకు ఇచ్చినందుకు దేవుని స్తోత్రం. అందరికీ వందనాలు.